ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో ఏడు వందల యాభై తొమ్మిది పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వయసు పద్దెనిమిది నుండి ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, ఈ నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది అనే సమాచారాన్ని తెలుసుకునే ముందు మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ గవర్నమెంట్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతే వాళ్ళకు కూడా వీడియో షేర్ చేసి లైక్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా రెండు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. పోస్టుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించి ఐదు వందల అరవై ఒకటి పోస్టు ఖాళీ ఉన్నాయి. వీటికి వయసు వచ్చేసి పద్దెనిమిది నుండి ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపు ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోగలరు. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల శాలరీ ఇస్తున్నారు. మరో పోస్ట్ వచ్చేసి టెక్నీషియన్ సంబంధించి రెండు వందల మూడు పోస్టులు ఉన్నాయి. వయసు పద్దెనిమిది నుండి ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపు ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి Defence Research Development Organisation D R D O నుండి రిలీజ్ చేయడం జరిగింది. డిఆర్డిఓ అనేది Ministry of Defence, Government of ఇండియాకు సంబంధించిన సంస్థ. ఈ సంస్థలో ఏడు వందల అరవై నాలుగు పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. Golden opportunity to join D R D O, serve the nation with pride అని ఇచ్చారు. Recruitment of senior technici technical assistant and technician పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన లింక్ వచ్చేసి డిసెంబర్ నైన్త్ నుండి యాక్టివేట్ అవుతుంది. అప్పుడు మీరు ఈ నోటిఫికేషన్కి సంబంధించి వివరాలు తెలుసుకొని నోటిఫికేషన్ అప్లై చేసుకోగలరు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన లింక్ యాక్టివేట్ అయిన వెంటనే నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. ఆ వీడియో కావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని నోటిఫికేషన్ కోసం ఈ ఛానల్ను చూస్తూనే ఉండండి. Thank you for watching.